తగదు. వీళ్ళు నమ్మరులేండి, అంత బేగా నమ్మే మనుషులు కాదు, చాలా జాగ్రత్తలు. వీళ్ళు తొందరపడి బోల్తా పడిపోరు, ఎడవాడిని అంత వేగా లొంగుబాటులోకి వెళ్ళిపోరు. ఇందులో ఆడవాళ్ళు ఉన్నారంటే మహా కఠినం, చాలా జాగ్రత్తగా. వాళ్ళు గట్టిగా పట్టుకున్నారంటే ఆ పట్టు విడిచిపెట్టరు, ఆ పట్టు విడిచిపెట్టరు, ఆ పట్టు లాక్కుంటారు. మగవాళ్ళైనా కొద్దిగా ఏదో ఇదవుతారు, కానీ ఆడవాళ్ళు, ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు, చేసుకోవాలి. ఎందుకంటే రామబాణానికి ఒక బాణం వదిలితే ఎలా తిరగకూడదు. వీళ్ళ మాట కూడా అంత కఠినంగా ఉంటుంది, తిరగకూడదు. ఒక మాట అన్నారంటే ఎక్కువగా వాగరు. వీళ్ళ గొప్పతనం అది, వీళ్ళ గొప్పతనం అది, ఎక్కువగా మాట్లాడరు. మాట్లాడితే మాత్రం అది కఠినంగా ఉంటుంది. ఒకే ఎస్ are no అంటే ఒకటే మాట.